శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. స్నేహితుల పట్ల కొందరు వ్యక్తులు భిన్నంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ తమ స్నేహితులను దూషిస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల ప్రజలు ఇటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. మరి ఆ విధంగా స్నేహితులు దూషిస్తున్నప్పుడు ఎదురు ఏం మాట్లాడకుండా స్నేహితులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే thularasi వ్యక్తులకు చివరికి స్నేహితుల వల్ల కష్టాలు తప్పవు. మరి ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది? thularasiలో జన్మించిన వ్యక్తులకు స్నేహితుల వల్ల ఎలాంటి కష్టాలు ఎదురవుతాయి అనేటటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా ఈ యొక్క వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత మీకున్న అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాల ద్వారా, వారి యొక్క సూచనల ద్వారా మీకు మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా స్నేహానికి అత్యంత ప్రాధాన్యత అనేది ఉంటుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండే వ్యక్తులు, ఆనందాలను పంచుకునేవారు స్నేహితులు. కేవలం స్నేహితుల వద్ద మాత్రమే ఎటువంటి నటన లేకుండా మన ఒరిజినల్ క్యారెక్టర్తో ఉండగలుగుతాం. అందుకే స్నేహితుల మధ్య క్షమాపణలు, కృతజ్ఞతలు చెప్పుకోవడం అస్సలు కనిపించదు. అయితే కొంతమంది మాత్రం స్నేహితుల పట్ల భిన్నంగా, అంటే చాలా డిఫరెంట్గా వ్యవహరిస్తూ ఉంటారనమాట. ఎప్పుడూ తమ స్నేహితులను దూషిస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వ్యక్తులు ఇలాంటి లక్షణాలను పోలి ఉంటారు. మరి స్నేహితులను దూషించే రాసుల్లో ఒకటైనటువంటి thularasi వ్యక్తులు తమను తాము చాలా ఉన్నత వ్యక్తులుగా ఊహించుకుంటూ ఉంటారు. కాబట్టి ఏ విషయంలోనూ వెనకడుగు వేయరు. స్నేహితులు తీసుకుంటున్న చెడు విషయాలు, ఏదైనా నిర్ణయాలు ఉంటే వాటి గురించి తరచుగా చెబుతూ ఉంటారు. నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా ఇలా చెప్పటం వల్ల వారిని బాధిస్తుంది. ఇక ఈ రాశి వారు స్నేహితుల పట్ల కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. తమ స్నేహితులు కెరీర్కు సంబంధించి ఏమైనా తప్పు చేసి ఉంటే దూషిస్తుంటారు. అయితే స్నేహితులకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తుంటారు. స్నేహితుల జీవితంలో తప్పు జరుగుతుంది అని భావిస్తే నిర్మోహమాటంగా చెబుతూ ఉంటారు. అయితే ఇలా చెప్పటం ద్వారా స్నేహితులు నొచ్చుకునే ప్రమాదం ఉంటుంది. అంతేకాదు, తులారాశిలో జన్మించిన వ్యక్తులు తమ స్నేహితులు జీవితంలో తీసుకునే నిర్ణయాలు సరైనవి కావు అని తెలిసినప్పుడు ఒక మాట అంటే వారు అస్సలు ఊరుకోరు. మంచి సలహాలు ఇచ్చినా కూడా తీసుకోరు. పైగా తులారాశిలో జన్మించిన వ్యక్తులని ఎప్పుడు ఏదో ఒక మాట అంటూ నిందిస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ తమాషా ఏంటో తెలుసా? వారి మాటలతో తులారాశి వారు నొచ్చుకున్నా సరే అస్సలు ఏ మాత్రం కేర్ చేయరు, పట్టించుకునే పట్టించుకోరు. ఎందుకనంటే ఇతరుల భావాలను దెబ్బతీయడం ద్వారా తప్పు చేస్తున్నామన్న అస్సలు గ్రహించరట. అలాగే ఈ రాశి వ్యక్తులు స్వీయ నీతివంతమైన వైఖరిని కలిగి ఉండటం వల్ల స్నేహితులు తీసుకునే నిర్ణయాలను తరచుగా విమర్శిస్తూనే ఉంటారు. ఇక వీరి యొక్క మాటలు ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులను అవమానకరంగా ఉంటాయి. మరి thularasi వ్యక్తులకు ఉన్న స్నేహితులు దుబారా ఖర్చులు ఎక్కువ చేస్తారట. ఆయనకు అంటే ఎందుకు సంబంధించి ఈ రాశి వారే బలవుతారనమాట. దాంతో thularasi వారికి స్నేహితుల వల్ల కష్టాలు వస్తాయి. వారి దగ్గర ఉన్న డబ్బు సరిపోక ఫ్రెండ్స్ కోసం అప్పులు చేస్తారు. కాబట్టి thularasi వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి గల వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, మీకు ఉన్న స్నేహితుల వల్ల కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. పైగా ఇటువంటి వారికి కాస్త దూరంగా ఉంటే thularasi వారికి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకనంటే thularasi వారు ముందే మనం చెప్పుకున్నాం కదా, మీకున్న అంటే మీ చుట్టూ ఉండే స్నేహితుల వల్ల మీరు ఎప్పుడోకప్పుడు కష్టాల పాలవుతారు. మరి ఈ యొక్క కష్టాల నుంచి తప్పించుకోవాలనుకుంటే గనక ఖచ్చితంగా thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వ్యక్తులకు చాలా దూరంగా ఉండండి. అప్పుడే మీరు మీకున్న కష్టాల నుంచి బయటపడతారు. సో చూసారు కదండి, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.